నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 33వ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ నుంచి రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఆ డివిజన్ ఇన్ఛార్జ్ బెజవాడ మేఘనాథ్ సింగ్ ఆధ్వర్యంలో పలువురు వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి ఆదాల వైసీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారిని ఉద్దేశించి ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తన నాయకత్వంపై నమ్మకంతో పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి అన్ని విధాలా అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, senior నాయకులు మలిరెడ్డి కోటారెడ్డి, రాష్ట్ర సేవాదళ అధ్యక్షులు మాలెం సుధీర్ కుమార్ రెడ్డి, 33వ డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు 33వ డివిజన్లో మేఘనాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో సిరాజ్ మేసి గారు, ఇంకా శేషమ్మ గారు, రజియా గారు, ఆందోనమ్మ గారి నాయకత్వంలో మీరందరూ చేరడం చాలా సంతోషం. మీ అందరికీ అన్ని విధాలా మేము అండగా ఉండి మీకు రాబోయే రోజుల్లో సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ మీరు కోరిన విధంగా మీ ప్రాంతాల్లో చేయబడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ ఇంత అభిమానంగా ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ అన్ని విధాల మా సహాయ సహకారాలు ఉంటాయని మీకు మేఘనాథ్ సింగ్ కూడా అక్కడే ఉంటాడు. ఆయన ద్వారా ఏదైనా ఉంటే ఎప్పుడు కావాలన్నా మీరు చెప్పి పంపించవచ్చు, లేదా మీరైనా ఫోన్ చేసి చెప్తే మీ సమస్యలకి అప్పటికప్పుడే పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
3వ డివిజన్ నుంచి ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అదేవిధంగా ప్రీతం అభివృద్ధిని చేసి ఎన్నో ఏళ్లుగా శేషమ్మ, ఆంతోనమ్మ, రజియా వీరు ముగ్గురు తెలుగుదేశం పార్టీకి ఎన్నో ఏళ్లుగా ఎన్నో పర్యాయాలుగా కష్టపడి పనిచేసేవాళ్ళు. ఈసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మన నెల్లూరు రూరల్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని వారంతటికి వారు మమ్మల్ని పిలిపించి మాట్లాడి ఈరోజు వారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. వారి చేతుల మీదుగానే కండువా వేయించుకోవాలనే వారి కోరిక నెరవేరింది. ఈ సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వారికి అన్ని విధాలుగా అండగా ఉంటామని కూడా మాట ఇవ్వడం జరిగింది. 33వ డివిజన్ నుంచి అత్యధిక మెజారిటీతో రాబోయే 2024 ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో 33వ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయ దుందుభి మోగించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.